పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో ఇక ఎమ్మెల్యే విజయ చంద్ర ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి నేతలకు కార్యకర్తలకు పంచిపెట్టారు. రాష్ట్రం తక్కువ సమయంలో అభివృద్ధిలో రెండవ స్థానానికి చేరుకోవడం కారణం ఇక చంద్రబాబేనని విజయచంద్ర అన్నారు. 75 ఏళ్ల వయసులో కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం అలుపెరిగని కృషి చేస్తున్నారని చెప్పారు. ఇక చంద్రబాబుకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని విజయచంద్ర ఆకాంక్షించారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోతుందో ఈ అప్పుల బాధలు, ఈ అప్పులు చేసి వదిలేసిన రాష్ట్రాన్ని ఎలా నెట్టుకెళ్తారో అని ప్రజలు అలాగే ఆర్థిక నిపుణులు కూడా కంగారు పడ్డారు. సంవత్సరం తిరగడం లోపనే గట్టగా 10 నెలల్లో రాష్ట్రాన్ని రెండో స్థానంలో తీసుకురావడం జరిగింది. ఈ 10 నెలల్లో ఆయన నాయకత్వంలో 7,80,000 కోట్లు మనకి పెట్టుబడుల రూపంలో రావడం తీసుకురావడం జరిగింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో రాష్ట్రం రెండో స్థానానికి తీసుకురావడం జరిగింది. అంటే ఒక నిర్మాత ఎంత అద్భుతంగా పనిచేస్తాడని తెలియడానికి ఇదన్నీ కూడా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఆలోచన రాబోయే 20 సంవత్సరాల ముందు ఏం జరుగుతుందని, దాన్ని మన ప్రజలు, తెలుగు ప్రజలు ఎలా వాడుకోవాలని ఆలోచించే వ్యక్తి. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడం మాకు ఎన్నో జన్మల సుకృతంగా మేము భావిస్తున్నాం. ఆయన ఇదే ఆరోగ్యంతో ఇంతే చక్కగా 18 గంటలు రాష్ట్రం కోసం, ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇంతే విధంగా కష్ట.